మెగా ఫ్యామిలీలో లుకలుకలు అంటూ ఇప్పటి వరకు వచ్చిన విమర్శలకు ఆ పులి స్టాప్ పడినట్టేనా అంటే దాదాపు అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటి వరకు మెగా ఫ్యామిలీ అంతా ఒకవైపు ఉంటే allu arjun మాత్రం మరొక వైపు ఉన్నాడని చెప్పి ఆ రకరకాల కథనాలు అయితే రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం మొన్న ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఆ కూటమి నుంచి ఆ పొత్తులో ఉండి పోటీ చేస్తున్న సమయంలో ఆ allu arjun ఒక వైసీపీ నేత శిల్ప ఆ రవిరెడ్డికి కొంత మద్దతు ఇవ్వటంతో అసలు దుమారం అయితే రేగింది. అయితే దానికి రాజకీయాలకు సంబంధం లేదు, కేవలం నేను నా స్నేహితుడు కాబట్టి వెళ్ళానని చెప్పి allu arjun అప్పుడు వివరణ ఇచ్చినప్పటికీ కూడా ఎన్నికల సమయంలో ఒక వైసీపీ అభ్యర్థి దగ్గరికి వెళ్ళడం అనేది కొంచెం తీవ్ర దుమారాన్ని రేపింది. అప్పటి నుంచి కూడా ఒక రకంగా ఆ ఫ్యాన్ వార్గా కూడా ఇది మారింది. అయితే కొంతకాలానికి అది పీక్ స్టేజ్కి చేరింది. మొన్న అరెస్టు తర్వాత అది మరింత ఎక్కువగా మారినట్టుగా అయితే కనపడింది. అయితే వీటన్నిటికీ పులి స్టాప్ పడినట్టుగా తాజా పరిణామాలు అయితే తెలుస్తున్నాయి. allu arjun స్వయంగా ఆ చిరంజీవి ఇంటికి నిన్న సతీ సమేతంగా వెళ్ళటం, దాదాపు గంట సేపు పాటు ఆ చర్చించడం, అదేవిధంగా ఆ నాగబాబు దగ్గరికి కూడా వెళ్ళటం, ఇక అరెస్టు సమయంలో వెనువెంటనే ఆ చిరంజీవి సతీ సమేతంగా ఆ allu arjun ఇంటికి వెళ్ళి ఆ భార్యను ఓదార్చడం, అదే సమయంలో నాగబాబు కానివ్వండి ఇక్కడ ఏపీలో ఒక కీలకమైనటువంటి మీటింగ్ను ముగించుకుని ఆ పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజే allu arjun ఇంటికి కూడా వెళ్ళటం జరిగింది. సో మొత్తంగా మెగా ఫ్యామిలీ అంతా దాదాపుగా మరొకసారి ఏకతాటి మీదకి వచ్చారు అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. వాస్తవానికి అరెస్ట్ అయిన ఒక ఒక సినీ హీరో అయినప్పటికీ కూడా ఇది రెండు రాష్ట్రాల్లో పొలిటికల్గా కూడా కొంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అనేది వాస్తవం. ఇటు వచ్చేటప్పటికి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లాగా మారితే, ఇటు ఇక్కడ ఆంధ్రాలోకి వచ్చేటప్పటికి వైసీపీ పార్టీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారి ఒక హీరోకి స్వయంగా మద్దతు ప్రకటించడం, అందులోనూ అక్కడ అంటే ఒక రకంగా అక్కడ అరెస్ట్ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా భావిస్తున్న సమయంలో డైరెక్ట్గా విమర్శలు చేసినట్టుగా అయితే భావించడం జరిగింది. మొత్తంగా ఆ అరెస్ట్ అయింది సినీ హీరో అయినప్పటికీ కూడా రెండు రాష్ట్రాల్లో గత వారం రోజుల నుంచి కూడా ఇది ఒక పొలిటికల్ హీట్గా మారింది. అందులోనూ allu arjun ఒక రాత్రి మొత్తం కూడా జైల్లో ఉండాల్సి రావటం అనేది చాలా కీలకంగా మారింది. సో ఈ నేపథ్యంలోనే ఇదొక తారాస్థాయి జరిగింది. బట్ ఎప్పుడైతే allu arjun అరెస్ట్ తెలిసిందో మొత్తంగా ఆ మెగా ఫ్యామిలీ అంతా కూడా ఏకతాటి మీదకు వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా బాగానే ఉంది కానీ జగన్మోహన్ రెడ్డిని ఎర్రి ఇది చేశారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనుకుంది ఏంటంటే ఇటు అల్లు అర్జున్కి ఆ నేనుగానే సపోర్ట్ ఇస్తే అటు Pawan Kalyan fans mega fans వేరే అయినప్పటికీ కూడా Allu Arjun fans Y C P party వైపు ఉంటారని బహుశా ఆ జగన్మోహన్ రెడ్డి ఏమైనా క్యాలిక్యులేట్ చేసాడేమో కానీ అది ఒక రకంగా ఆ మిస్ఫైర్ అయింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా allu arjun బహిరంగంగా ఆ thanks కూడా చెప్పలా. బహిర ఆ బహిరంగంగా మద్దతు ప్రకటించినప్పటికీ కూడా allu arjun ఎక్కడా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి thanks కూడా చెప్పలా. ఇదే సమయంలో మెగా ఫ్యామిలీ మొత్తం allu arjun ఇంటికి వెళ్ళటం, తర్వాత allu arjun అరెస్ట్ అయ్యి జైలు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మెగా ఫ్యామిలీలో అటు చిరంజీవి ఇంటికి, మావయ్య అయినటువంటి చిరంజీవి ఇంటికి, మళ్ళీ నాగబాబు ఇంటికి వెళ్ళటంతో ఒకటి మొత్తం ఆ ఫ్యామిలీ మరొకసారి ఏకతాటి మీదకి వచ్చింది. గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కానివ్వండి, విభేదాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ పక్కన పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఇదే సమయంలో ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ చంద్రబాబు గారు కూడా అల్లు అరవింద్కి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకుని ఆధైర్యపడవద్దు, ఏం జరగదని చెప్పి ఒక ధీమా కూడా ఇక్కడ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్, ఇక అన్నిటికీ మించి పవన్ కళ్యాణ్ ఇక్కడ కీలకంగా మారింది ఎవరంటే ఆ పవన్ కళ్యాణ్. ఎందుకంటే అప్పట్లో పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్న సమయంలోనే allu arjun అక్కడ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అది ఒక వైసీపీ పార్టీ అభ్యర్థి కావటం అసలు దుమారానికి ప్రధాన కారణం. కాకపోయి ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదేమో. సో ఈ పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్లో మొన్న మీకు ఆల్రెడీ మన వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఆ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ మీటింగ్ జరుగుతున్న సమయంలో ఈ allu arjun అరెస్ట్ని చంద్రబాబు గారికి వ్యక్తిగత సిబ్బంది చెప్పడం, అదే విషయాన్ని పవన్ కళ్యాణ్కి వెంటనే చంద్రబాబు గారు చెప్పడం, పవన్ కళ్యాణ్ ఒకసారిగా ఆశ్చర్యానికి గురి కావటం, ఇవన్నీ కూడా విజువల్స్ అన్ని కూడా మనం ఆల్రెడీ చూసాం. దీని గురించి కూడా మాట్లాడుకున్నాం, సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. ఎప్పుడైతే అరెస్ట్ న్యూస్ వచ్చిందో వెంటనే చంద్రబాబు గారికి చెప్తే ఆయన అదే మీటింగ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి చెప్తే ఒక రకంగా ఇద్దరు కూడా షాకుకు గురయ్యారు. ఆ మీటింగ్ అయిన వెంటనే పవన్ కళ్యాణ్ హైదరాబాద్ రావటం, allu arjun ఫ్యామిలీని పరామర్శించడం, ఇదే సమయంలో చంద్రబాబు గారు ఇక్కడి నుంచి అల్లు అరవింద్కి ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా ఆ కామన్గానే జరిగాయి. మొత్తంగా mega family Allu Arjun arrest తర్వాత మెగా ఫ్యామిలీ మొత్తం కూడా మరొకసారి ఆ ఏకతాటి మీదకి వచ్చాయి. చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కూడా ఆ పక్కన పెట్టారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే ఆ పొలిటికల్గా ఇటుపక్క ఇక్కడ తెలంగాణలో ప్రధానంగా ఇది తెలంగాణని ప్రభావితం చేసే అంశంగా మారింది పొలిటికల్గా. ఆ రేవంత్ రెడ్డి చెప్పేది ఏంటంటే ఆ చట్టం ముందు ఎవరైనా సమానులే, కాబట్టి ఒక మహిళ మృతి చెందింది కాబట్టి ఆ చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి అని చెప్పి ఆ రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ అక్రమంగా అరెస్ట్ చేశారని బహిరంగంగానే allu arjunకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే allu arjun కూడా జైలు నుంచి విడుదలైన తర్వాత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జరిగింది ఏదైనా దుర్ఘటన ఖచ్చితంగా దానికి చింతిస్తున్నాము, దీన్ని న్యాయపరంగా మేము ముందుకెళ్తాము, నేను చట్టాన్ని న్యాయాన్ని గౌరవించి విచారణకు పూర్తిగా సహకరిస్తాను, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇదే సమయంలో ఆ మృతురాలి కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి చెప్పడం, అలాగే నిన్న allu arjun ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఆసుపత్రిలో ఆ మృతురాలి ఆ కుమారుడు చికిత్స పొందుతున్నారో వెంటనే కోలుకోవాలని కూడా నేను కోరుకుంటున్నట్టుగా కూడా ఒక ట్వీట్ కూడా allu arjun అయితే వేయటం జరిగింది. సో మొత్తంగా allu arjun కూడా చట్టాన్ని న్యాయాన్ని గౌరవిస్తామని చెప్పి ఆయన చెప్పడం, అలాగే బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి పొలిటికల్ కామెంట్లు కూడా allu arjun నుంచి కానీ ఎవరి నుంచి కూడా రాలేదు. ఒక రకంగా ఏంటంటే ఇది జరిగింది దురదృష్టకర ఘటనే, బట్ మహిళ మృతి చెందడంతో తప్పని పరిస్థితుల్లో అరెస్ట్ చేయాల్సి వచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడం, ఇదే సమయంలో allu arjun కూడా నేను చట్టాన్ని గౌరవించి ముందుకు నడుస్తామని చెప్పి చెప్పడం, మొత్తంగా ఒక రకంగా ఈ ఇష్యూకి దాదాపుగా ఫుల్ స్టాప్ పడినట్టే. అయితే ఫ్యాన్స్ మధ్య కొంచెం ఆగ్రహావేశాలు ఉన్నప్పటికీ కూడా మెగా ఫ్యామిలీ మొత్తం ఏకతాటి మీదకి వచ్చింది. ఇక అటు తిరిగి ఇటు తిరిగి బహిరంగంగా మద్దతు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అటు ఇటు కాకుండా పోయినట్టుగా ఉంది. వాస్తవానికి వాళ్ళందరూ యాంటీ అవుతారేమో, allu arjun కూడా మెగా ఫ్యామిలీకి యాంటీగా పక్కకు వస్తాడేమో, అది జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్గా ఉపయోగపడదని జగన్మోహన్ రెడ్డి భావించాడు. బట్ అది మిస్ఫైర్ అయ్యి మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఒక పక్కకి వెళ్ళింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒకటిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సరే, జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆ రాజకీయ లబ్ధి కోసం ఎటువంటి పిల్లి మొగ్గలైనా వేస్తాడు, మనకి అందరికీ తెలిసిన విషయమే. మెగా ఫ్యామిలీలో చిచ్చు పెట్టాలనే ఉద్దేశం మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటూనే ఉంది. మీకు కూటమి ఎన్నిక కూటమి కలిసి పోటీ చేసే సమయంలో కూడా పవన్ కళ్యాణ్కి అలాగే చంద్రబాబుకి మధ్య చిచ్చులు పెట్టడానికి రకరకాల కథనాలు తన సొంత పత్రికలో వండి వార్చారు. అలాగే కులాల మధ్య కమ్మ కాపు అని చెప్పి విభేదాలు తెచ్చే ప్రయత్నం చేశారు. ఆ కాపుల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నాడని ఇలా రకరకాల కథనాలు తెచ్చారు. తర్వాత మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ ఒక్కటే, ఆ ఫ్యామిలీ ఎవరు వాళ్ళకి సపోర్ట్ లేరని ఇదొక టైపు కథనాలు తెచ్చారు. అంటే మెగా అభిమానులు ఎవరు కూడా వెళ్ళకూడదు పవన్ కళ్యాణ్ వెంటనే భావన అప్పుడు. బట్ అదన్నీ కూడా పటాపంచలయ్యాయి. మొన్న ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ అంతా కూడా మన కూటమి వైపు నిలిచిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు allu arjun ఫ్యాన్స్ని వైసీపీకి ఓన్ చేసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు, అది కూడా బెడిసి కొట్టింది. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి కనీస కృతజ్ఞత అయితే చెప్పలేదు. ఆఫ్ the record ఏదైనా ఫోన్ చేసి మాట్లాడుంటే మనకైతే తెలియదు, కానీ ఆన్ రికార్డ్ అయితే ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎటువంటి ఇది కూడా చేయలేదు. ఇదే సమయంలో చిరంజీవి గారితో నిన్న గంట సేపు allu arjun భేటీ అనేది ఒక కీలక పరిణామం. అది కూడా స్వయంగా తన సతీ సమేతంగా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి గంట సేపు ఉండటం, మళ్ళీ అక్కడితో ఆగలేదు, అక్కడ నుంచి నాగబాబు గారి ఇంటికి వెళ్ళటం, అక్కడ కొంతసేపు మాట్లాడటం. అంటే బేసిక్గా ప్రధానంగా చర్చ అంతా కూడా ఈ అరెస్టుకు సంబంధించి లేదా ఆ తదుపరి చర్యలకు సంబంధించి కోర్టు ఇష్యూలకు సంబంధించి సాగుండొచ్చు. బట్ ఏది ఏమైనా allu arjun ఎప్పుడైతే చిరంజీవి ఇంటికి వెళ్ళారో, అలాగే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఘటన తెలుసుకుని మెగాస్టార్ పవన్ allu arjun ఇంటికి వెళ్ళారో, మొత్తంగా మెగా ఫ్యామిలీ అంతా ఏకతాటి మీదకి వచ్చిందనే భావన అయితే ఆ ప్రజల్లో వచ్చింది. ఇక అటు తిరిగి ఇటు తిరిగి ఆ తొందరపాటుతో బహిరంగంగానే మద్దతు ప్రకటించినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అటు కాకుండా ఇటు కాకుండా పోయింది. మెగా ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారు. మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఆ పవన్ కళ్యాణ్ వెంట చిరంజీవి వెంట ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మరొకసారి అయితే నిరూపించారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు మెగా ఫ్యామిలీలో వచ్చినటువంటి ఆ విభేదాలకు నిన్న allu arjun ఆ చిరంజీవి ఇంటికి అలాగే నాగబాబు ఇంటికి వెళ్ళటం, అదే సమయంలో ఆ పవన్ కళ్యాణ్ allu arjun ఇంటికి వెళ్ళటం, మొత్తంగా ఒక రకంగా వీటి వివాదాలన్నిటికీ కూడా పులి స్టాప్ పడినట్టుగా తెలుస్తుంది. కడుపులో ఏదో ఉండి పైకి ఏదో నటిస్తున్నారంటే అంత నటించాల్సిన అవసరం అల్లు అర్జున్కి లేదు. ఒక రకంగా ఏంటంటే allu arjun ఇంటికి చిరంజీవి ఆల్రెడీ వెళ్ళారు, పరామర్శించారు. బట్ ఇప్పుడు స్వయంగా అల్లు అర్జునే చిరంజీవి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేనే లేదు. బట్ వాళ్ళ మధ్య ఏమీ లేదు, మనసులో కూడా ఎటువంటి ఇది లేదు కాబట్టి ఆ మనస్ఫూర్తిగా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. నాగబాబు ఇంటికి కూడా వెళ్ళారు, పోనీ అక్కడితో ఆగలేదు, తర్వాత నాగబాబు ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. సో ఒక రకంగా ఆ ఈ మొత్తానికి కూడా చరమగీతం పాడినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మెగా ఫ్యామిలీ మరొకసారి ఏకతాటి మీదకు వచ్చారనే చర్చ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరుగా నడుస్తుంది.